Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ఈ మాటలు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూడగలము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయెను. రెండు కొరింథీ ఐదు పదిహేడు. నీవు క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి. ఇది పూర్ణమైన మార్పు, సగం సగం మార్పు కాదు, అతుకుల బొతుకుల మార్పు కాదు. ఎవడను పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వేయడు. వేసిన ఎడల ఆ క్రొత్త మాసిక పాతిక బట్టను వెలితిపరచును, చినుగు మరి ఎక్కువగును. ఎవడను పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసము పోయడు. పోసిన ఎడల ద్రాక్షరసము ఆ తిత్తులను పగిల్చును, రసమును తిత్తులను చెడును. అయితే కొత్త ద్రాక్షరసం కొత్త తిత్తుల్లోనే పోయవలెను. ఇది సంపూర్ణమైన హృదయ మార్పు. మాటలు, తలంపులు మారిపోవును. నీ ప్రవర్తన, నీ నడత, నీ ఆశలు, నీ స్నేహితులు కూడా మారిపోవుదురు. అవును, ఇది సంపూర్ణమైన మార్పు. ఇది ఎలా సాధ్యమని అడగలేము. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీయూ లేదు. దేవునికి సమస్తమును సాధ్యము. ఈ మాటలు మార్కు పది అధ్యాయం ఇరవై ఏడు వచనంలో ఉన్నవి. ఒక గొంగలి పురుగు ఎలాగూ సీతాకోక చిలుకగా మారును? అసహ్యమైన వెంట్రుకలతో నిండి చెట్లపై ప్రాకుచు ఆకులను మురికిని తినే గొంగలి పురుగు చక్కటి రంగులతో అందమైన రెక్కలతో పుష్పంలోని తేనెను జుర్రుకుని సీతాకోక చిలుకగా ఎలా మారుతుంది? అవును, అది నూతన సృష్టి. లార్వా దశలో దాని చుట్టూ గూడు కట్టుకొని నిద్రలో ఉండి కొన్ని దినములైన తరువాత బయటకు వచ్చినప్పుడు దాని ఆకారము, స్వభావము మారిపోవుచున్నవి. దాని నడత, ఆహారం కూడా మారిపోవుచున్నవి. నీవు గదిలోనికి వెళ్ళి రహస్యమందున్న నీ తండ్రిని ప్రార్థించినప్పుడు, నీ పాపమును క్రీస్తు పాదముల యొద్ద ఒప్పుకున్నప్పుడు, నీ కొరకు చనిపోయిన క్రీస్తు వైపు చూచినప్పుడు నీలోనికి పరిపూర్ణమైన మార్పు వచ్చును. ఒక గొంగలి పురుగును సీతాకోక చిలుకగా మార్చగలిగిన ప్రభు పాపమునకు అలవాటు పడ్డ నిన్ను పరిశుద్ధునిగా మార్చలేడా? మార్చును. మనం గొంగలి పురుగుల కంటే శ్రేష్ఠులము కామా? మరి నీ హృదయం మారినదా?
ఇంకా ఈ లోకపు మురికి వాటిని తింటూ వాటి మీదనే ప్రాకుచున్నావా? లేక పరలోక సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టి తేనెకంటే తీయనైన దేవుని వాక్యంను జుర్రుకొనుచున్నావా? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి. పైనున్న వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి అని వాక్యం చెప్పుచున్నది. ఈ మాటలు కొలస్సీ మూడవ అధ్యాయం ఒకటి రెండులో ఉన్నవి. మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకునవలెను. ఈ మాటలు ఎఫెసీ నాలుగు ఇరవై రెండు ఇరవై నాలుగులో ఉన్నవి. దేవుడిచ్చు నూతన హృదయమును నూతన స్వభావమును నేడే పొందుము. నీ పాత జీవితము ఎంత రోతదైనను ప్రభువు నిన్ను తన పరిశుద్ధ రక్తములో కడిగి నూతనమైన పరిశుద్ధమైన జీవితమును అనుగ్రహించును. నేడే ఆయన యొద్దకు రమ్ము. నీ గదిలోనికి వెళ్ళి మోకాళ్ళూని ప్రార్థించుము. ప్రభువు తన పరిశుద్ధ రక్తములో నిన్ను కడిగి నూతన సృష్టిగా చేయును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.